Election Commission of India no voter to be left behind అన్న కాన్సెప్ట్తో ఈ పోస్టల్ బ్యాలెట్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎవరైతే సర్వీస్ ఓటర్స్ కానీ, స్పెషల్ ఓటర్స్ కానీ, voters on election duty and absentee voters, ఎవరైతే ప్రివెంటివ్ డిటెన్షన్లో ఉంటారో వాళ్ళందరికీ పోలింగ్ డే ఓటు పోలింగ్ బూత్కి వచ్చి వేయడానికి ఆస్కారం ఉండదు కాబట్టి ఇలాంటి పోస్టల్ బ్యాలెట్ అన్న ఒక facility Election Commission of India introduce చేసి అది ఎవ్రీ వన్ టు ఓట్ అన్న కాన్సెప్ట్తో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీంట్లో క్రిటికల్ ఆస్పెక్ట్ ఏంటంటే ప్రొసీజరల్ ఏదైతే పద్ధతి పాటించాలో పోస్టల్ బ్యాలెట్ని ఓట్ చేసే ముందు త్రీ ఫామ్స్ ఉంటాయి. Thirteen A declaration, thirteen B inner cover, దేంట్లో అయితే మనం బ్యాలెట్ పేపర్ పెట్టాలి. Then thirteen C the outer cover in which thirteen A and thirteen B covers దాంట్లో పెట్టి thirteen C is the final cover which will be stored in the strong room. అలానే కౌంటింగ్ అప్పుడు ఓపెన్ చేసేటప్పుడు థర్టీన్ సి ఓపెన్ చేసి first thirteen A declaration fill అయిందా లేదా కరెక్ట్గా చూసుకున్నాకనే ఆ బ్యాలెట్ పేపర్ కౌంట్ చూసి ఎవరికి ఓటు వేశారా అన్నది చేయడం జరుగుతుంది. సో ఈ కీలకమైన ప్రొసీజరల్ ఆస్పెక్ట్ ఈసారి పోలింగ్ టీమ్స్కి ఇచ్చారు కాబట్టి రెస్పాన్సిబిలిటీ ఓటర్స్కి అవేర్నెస్ గురించి ఎవరైతే ఫెసిలిటేషన్ సెంటర్స్కి వస్తారో లేదంటే పోల్ టీమ్స్ ఏవైతే హోమ్ ఓటింగ్కి వెళ్తారో వాళ్ళు ముందుగానే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఓటర్స్కి క్లియర్గా చెప్పి ఎలా పద్ధతిగా ఇవి సీల్ చేయాలి అన్న ఒక ఇన్స్ట్రక్షన్స్తో ఏ ఓటు ఇన్వాలిడ్ కాకూడదన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈసారి పోల్ టీమ్స్కి బాగా బ్రీఫ్ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో under the guidance of D E O we have conducted intensive trainings to the poll teams. Multiple trainings conduct చేయడం జరిగింది. ఇన్ ఏప్రిల్ చూసుకుంటే మనకు for service voters there is E T P B S system, electronically transmitted postal ballot management system. So మన పోస్టల్ బ్యాలెట్ అన్నది ఈ సిస్టమ్ నుండి సెక్యూర్డ్ ఎన్క్రిప్టెడ్ వేగా మనం ఆ సర్వీస్ ఓటర్స్కి అందజేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఫిల్ చేసి వాళ్ళ ఓటుని వినియోగించుకొని అది పోస్ట్లో మనం రిటర్న్ వస్తుంది. సో ఈ సిస్టమ్ మీద I T teams, N I C వాళ్ళు ఇంటెన్సివ్గా ఎవరైతే ఆల్ కాన్స్టిట్యున్సీ లెవెల్స్లో అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మన IT operators వాళ్ళందరికీ ఈ ప్రొసీజర్ మీద బాగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఒక సెషన్. అదే కాకుండా ఈచ్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో we have identified nodal officer, ఒక ఏఆర్ఓని పెట్టాం especially for the postal ballot. ఈ దీని క్రిటికాలిటీ చూసుకొని ఓన్లీ ఆ నోడల్ ఆఫీసర్స్ అండ్ ఏఆర్ఓస్కి కూడా మనం జిల్లా స్థాయిలో ఒక ట్రైనింగ్ సెషన్ ఇచ్చాం. They will be like the master trainers. వాళ్ళు ఫర్దర్గా వాళ్ళ పోల్ టీమ్స్కి, వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న పోల్ టీమ్స్కి వాళ్ళు కూడా ట్రైన్ చేస్తారు. అండ్ అక్కడ వదిలేకుండా అగైన్ ఎస్టర్డే నిన్న ఈవినింగ్ మనం ఆ పోల్ టీమ్స్ని, ఆ మైక్రో అబ్జర్వర్స్ని అందరినీ కూడా పిలుచుకొని ఎవరైతే హోమ్ ఓటింగ్కి వెళ్తారో వాళ్ళకి ఇంటెన్సివ్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆల్ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. సో సెకండ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనకు పోస్టల్ బ్యాలెట్ వన్స్ వాళ్ళు cast after casting the vote ఆ సీల్డ్ కవర్స్ అన్ని ఆర్ఓ దగ్గర ఆర్ఓ స్ట్రాంగ్ రూమ్ లో పెట్టుకుంటారు.
డిపిఓ గారు అవన్నీ ఆ కవర్స్ మెటీరియల్ ఎంత కావాలో అన్నీ వెళ్ళిపోయాయా?
పోస్టల్ బ్యాలెట్ ఆర్ఓ స్థాయిలో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయి స్ట్రాంగ్ రూమ్ లో ఫస్ట్ స్టోర్ చేసి పెట్టుకుంటారు.
వెళ్ళిపోయినాయి సార్. ఓటింగ్ మెటీరియల్ తర్వాత అది వాళ్ళ స్ట్రాంగ్ రూమ్ భద్రపరిచేది, అక్కడ కవర్స్, ట్రంక్స్ డీటెయిల్గా చూసుకోవాలి.
then ఎప్పుడు We have JN ఇక్కడ మనం జేఎన్టీయూలో కౌంటింగ్ సెంటర్ ఉంది. ఆ కౌంటింగ్ కి వన్ డే బిఫోర్ ఆ పోస్టల్ బ్యాలెట్స్ అన్ని మనం కౌంటింగ్ సెంటర్ స్ట్రాంగ్ రూమ్స్ కి మూవ్ చేస్తాం.
తర్వాత నిన్న అడిషనల్ సీఓ గారు ఒక రిపోర్ట్ అడిగారు కదా, ఇవన్నీ అప్రూవ్ చేసుకోవాలి, తీసుకొచ్చి డిస్కస్ చేసుకుందాం.
ఆ తర్వాత కౌంటింగ్ రోజు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి we have separate counting hall, assembly కాన్స్టిట్యుయెన్సీకి త్రీ కాన్స్టిట్యుయెన్సీకి మనం స్పేస్ కన్స్ట్రెయింట్ వల్ల పోస్టల్ బ్యాలెట్ సపరేట్ గా పెట్టుకున్నాం.
యాక్చువల్గా కొద్దిగా తప్పు రాశారు స్టేట్ కౌంటర్ సీఓ నుంచి వచ్చిన దాంట్లో అప్రూవల్ పీడబ్ల్యూకి మాత్రమే అప్రూవల్ రెడీ అయింది కానీ ఏపీలోకి అప్రూవల్ కాలం యాడ్ చేయలేదు. మనం దాంట్లో యాడ్
మిగతా అన్ని
మనం యాడ్ చేసుకుంటాం.
చేసేసి మనం యాడ్ చేసి
కాన్స్టిట్యుయెన్సీస్ కి అదే కౌంటింగ్ హాల్లోనే పోస్టల్ బ్యాలెట్ కి సపరేట్ టేబుల్స్ వేసి అక్కడ కౌంటింగ్ చేయడం జరుగుతుంది.
ఆ రిపోర్ట్ ఒకసారి చూపించండి.
అలానే మనం ఇక్కడ three types of facilitations provide చేస్తున్నాం. ఒకటి సీనియర్ సిటిజన్స్ కి అండ్ ఫిజికల్లీ డిసేబుల్డ్ పీడబ్ల్యూడి ఓటర్స్ కి హోమ్ ఓటింగ్ త్రూ ఫెసిలిటేషన్ చేస్తున్నాం పోస్టల్ బ్యాలెట్ కి. ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఎవరైతే P Os, A P Os, O P Os, drivers, cleaners, అందరూ వీడియోగ్రాఫర్స్ వాళ్ళందరికీ త్రూ ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే మనం థర్డ్ నుండి సిక్స్త్ వరకు అట్ the training centres, అలానే ఆర్ఓ ఆఫీస్లో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ పెడతామో వాళ్ళు అక్కడ వెళ్ళి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అలానే essential services E C I thirty three సర్వీసెస్ని ఎసెన్షియల్ నోటిఫై చేసింది. వాళ్ళకి మనము పోస్టల్ ఓటింగ్ సెంటర్ అని ఆర్ఓ ఆఫీస్లోనే సపరేట్ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి మనం ఆస్కారం కలిగిస్తున్నాం.